Biggboss season nine stage పైకి ఈరోజు నాగార్జున గారి కొడుకైన నాగచైతన్య వచ్చిన సంగతి ప్రోమోలో అందరూ చూశారు. సండే మొదటి ప్రోమోగా నాగచైతన్య ప్రోమోనైతే రిలీజ్ చేశారు. ఇకపోతే నాగచైతన్య గారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ సరదాగా కొంచెం సమయాన్ని అయితే గడిపారు. అలానే కొంచెం ప్రమోషన్ కోసం స్టేజ్ పైకి వచ్చిన నాగచైతన్య ఒక్కో కంటెస్టెంట్తో మాట్లాడుతూ వాళ్ళ బిహేవియర్ హౌస్లో ఎలా ఉంది అన్నది కూడా తెలియజేశారు. ఎందుకంటే biggboss సీజన్ నైన్ ముగియడానికి మరో కొద్ది వారాలు మాత్రమే మిగిలింది. సో ఇప్పుడు ఆట మార్చుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్ అంటూ ఎప్పటికప్పుడు కింగ్ నాగార్జున గారు కంటెస్టెంట్స్కు తెలియజేస్తూనే వచ్చారు. వచ్చిన ఏ అవకాశాన్ని కూడా వదులుకోకూడదు, ఇక ప్రతి అడుగు కూడా చాలా ఆచితూచి వేయాలి అంటూ కింగ్ నాగార్జున గారు కొద్ది వారాలుగా అందరికీ చెప్తున్న సంగతి తెలిసిందే కదా. అయితే ఇక నాగచైతన్య గారు కూడా స్టేజ్ పైకి రావటం, ఇంకా కంటెస్టెంట్స్ అందరినీ ఎంటర్టైన్ చేయడంతో పాటు వాళ్ళు ఆటను ఎలా ఆడుతున్నారో కూడా చెప్పారట. అయితే హౌస్లో ఆట మాత్రం చాలా అద్భుతంగా ఆడుతున్నారని, మీరు ఇక్కడి వరకు వచ్చారంటే ఆల్మోస్ట్ మీరు చాలా టాప్ ప్లేయర్స్ అని అర్థం చేసుకోండి. ఇకపోతే మిగిలిన ఈ ఐదు వారాలు ఆరు వారాలు నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, కానీ మీరు మాత్రం ఆడి బాగా గెలవండి అంటూ చెప్పడంతో పాటు ఇక ఒక్కో కంటెస్టెంట్ కోసం మాట్లాడుతూ Ritu you are such a entertainer అంటూ రీతుకి తెలియచేశారట. ఆ తర్వాత గౌరవ్, నువ్వు చాలా సాఫ్ట్గా గేమ్ ఆడుతున్నావు, కాకపోతే అప్పుడప్పుడు ఫుడ్ కోసం ఎక్కువగా ఆర్గ్యుమెంట్ చేస్తున్నట్టు ఉన్నావు అంటూ కామెడీ కూడా చేశారట నాగచైతన్య గారు. అయితే గౌరవ్ పైన చేసిన ఈ చెప్పిన ఈ మాటలు కామెడీ ఏం కాదు, సీరియసే, కాకపోతే అలా చెప్పేసి నవ్వేశారట నాగచైతన్య. ఇకపోతే కళ్యాణ్ అలానే తనూజ కోసం మాట్లాడుతూ, తనూజ చూడ్డానికి హోమ్లీగా ఉన్నావు, అలానే చాలా సాఫ్ట్గా కనిపిస్తున్నావు, ఇక నిన్ను చూస్తుంటే సిస్టర్ వైబ్స్ వస్తున్నాయి, కాకపోతే నువ్వు అరిచే అరుపులు మాత్రం చాలా దూరమే వినిపించేటట్టున్నాయి అంటూ నువ్వు biggboss సెట్లో అరుస్తూ ఉంటే మా ఇంట్లోకి వినిపిస్తుంది అన్నట్టు ఇక నాగచైతన్య తనూజ అరుపుల్ని తగ్గించుకుంటే ఖచ్చితంగా నువ్వు టాప్ ఫైవ్ అంటూ తెలియచేయడంతో పాటు కళ్యాణ్ మరీ అంత సాఫ్ట్గా ఉండొద్దు, ప్రతిదానికి కూడా బెండ్ అయితే నీ ఆట ఎదుటి వాళ్ళకి కనబడదు, సో ఆట ఆడేటప్పుడు ఆచితూచి ఆడు, ఎందుకంటే చివరి దశకు వచ్చేసావు, ఒక కామనర్గా హౌస్లోకి వెళ్ళావు కాబట్టి నీ సత్తా అక్కడ చూపించాలి అంటూ ఇక కళ్యాణ్ని బాగా ఎంకరేజ్ చేశారట నాగచైతన్య. అయితే హౌస్లో కొంతమందితో మాత్రమే మాట్లాడుతూ మిగతా కొంతమందికి బాగా ఆడుతున్నారంటూ తెలియచేశారు. అంటే ఆ కొంతమంది టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అని మనం ఈజీగా ఎపిసోడ్లో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మాట్లాడిన కళ్యాణ్ కానీ రీతు కానీ తనూజ కానీ వీళ్ళందరూ కూడా టాప్ ప్లేయర్స్, ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉండే కంటెస్టెంట్స్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇక టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారబ్బా అనేది మాత్రం ఈ సీజన్లో ఎగ్జాక్ట్గా చెప్పలేకపోతున్నాము. అలానే ప్రతి సీజన్లో విన్నర్ ఎవరు అన్నది ముందుగానే అందరికీ అర్థమైపోతుంది. కాకపోతే ఈ సీజన్లో మాత్రం కళ్యాణ్ అలానే తనూజ, ఒకరోజు తనూజకి ఎక్కువ ఓట్లుంటే మరొక రోజు కళ్యాణ్కి ఎక్కువ ఓట్లుంటున్నాయి. సో ఇద్దరు విన్నింగ్ రేస్లో ఈక్వల్గా వెళ్తున్నారు. మరి వీరిద్దరిలో ఎవరు విన్నర్ అవుతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి.